No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక కోడి పుంజు, ఒక పెట్టండి, అట్లాగే ఒక పట్టా పుంజు అండి. ఈ కనిపించే రసంగి కోడి పుంజు, అట్లాగే మైల డేగ కోడి పెట్టండి. ఈ రెండు ఏడు నెలల వయసు కలిగినవంటండి. రెండు కూడా సేమ్ ఏడు నెలల వయసు కలిగినవంటండి. వీటిని రాజుగారు, మిస్టర్ రాజుగారు Hyderabad నియర్ khairathabadలో ఉంటారంట. ఆయన మనకు పంపించారండి. ఈ ఈ పుంజు వయసు వచ్చేసి ఇది రసంగి పుంజు అండి, ఏడు నెలల వయసు కలిగిన పట్టా పుంజు అండి. అట్లాగే ఈ పెట్ట వచ్చేసి డేగ పెట్టండి. ఇది ఇప్పుడే ప్రజెంట్ గుడ్లు పెట్టడం కూడా స్టార్ట్ చేసిందటండి. ఈ రెండు కలిపి బ్రదర్ మనకు ఎనిమిది వేలుగా చెప్పారండి, ఎయిట్ థౌజండ్. ఇందులో డిస్కౌంట్ కూడా ఉందండి, కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తా ఉన్నారండి. ఈ రెండు ఎవరికైనా నచ్చి కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి Hyderabad నియర్ khairathabad అండి. ఆయన పేరు రాజు గారండి. ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తామని చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చితే తీసుకోవచ్చండి రెండింటిని. ఈ జత ఫైనల్ ప్రైస్గా ఎనిమిది వేలు చెప్పారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేస్తామన్నారండి. నచ్చి కావాల్సిన వాళ్ళు ఎవరైనా బ్రదర్ నెంబర్ నేను టైటిల్ ఇస్తున్నాను. ఆయన పేరు రాజు గారండి. అడ్రస్ వచ్చేసి khairathabad అండి, Hyderabad నియర్ khairathabadగా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు చూసి నచ్చి ఎవరైనా వీటిని తీసుకోవచ్చండి. అట్లాగే పుంజు వచ్చేసి రసంగి కోడి పుంజు అండి. ఇది ఏడు నెలల వయసు అండి. అట్లాగే పెట్ట కూడా డేగ పెట్టండి, ఇప్పుడే గుడ్లు పెట్టడం స్టార్ట్ చేసిందంటండి. ఇది కూడా ఏడు నెలల వయసు కలిగిందండి. రెండు సేమ్ వయసు కలిగినవండి. ఆసక్తి కలిగిన వారు బ్రదర్ నెంబర్ నేను టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. Okay friends.